హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చాను. టైం క్వార్టర్ టు నైన్ అయ్యింది. ఇప్పుడైతే మార్కెట్కి వెళ్ళాలి, అందుకే బాగా జడేసుకున్నాను అనమాట. ఇది నా జడ, పెద్ద జుట్టే ఉండేది నాకు చిన్నప్పుడు. చూసారా, you know మేక తోక, మేక తోకలాగా ఉందన్నమాట. యాక్చువల్గా ఈరోజు ఏమంటారు, కాల్షియం ట్యాబ్లెట్ వేసుకోలేదన్నమాట. సో కాల్షియం ట్యాబ్లెట్ అట్టా అని చెప్పేసి అన్నాను కదా, అవి ఏంటో చూపిస్తాను చూడండి. యాక్చువల్గా మందులన్నీ నేను ఇక్కడ పెడతానన్నమాట. కాల్షియం ట్యాబ్లెట్ అట్టా అన్నాను కదా, అట్టా అంటే ఇదన్నమాట. ఇదిగో ఈ బ్రాండ్, ఇది బ్రాండ్ అనాలా ఏమనాలి, ఈ కంపెనీవి రాశారనమాట డాక్టరు. ఒక్కొక్క దాంట్లోనూ నైన్ ఉంటాయి. ఇది వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్కి ఎక్స్పైర్ అయిపోతుంది. ఇదిగో చూసారా, twenty five February expiry date. Nine twenty త్రీలో మ్యానుఫ్యాక్చర్ చేశారు. ఇంక అందుకనే ఈ మంత్తో లాస్ట్ కదా, ఇంకా ఇప్పుడు వేసేసుకోవాలి అని చెప్పి అందుకు కూడా నేను వేసుకుంటున్నా. నైన్ కాదు సిక్సే ఉన్నాయి, అంటే ఒక్కొక్క అట్టకి సిక్స్ ఉన్నాయి అన్నమాట. ఎంత కాస్ట్లీ అండి బాబు ఇవి, కానీ తప్పదు, కొన్నాను కదా వేసుకోవాలి. మోరోవర్ ఈ మంత్తో అయిపోతుంది ఎక్స్పైరీ. ఇంక ఇవి వేసేసుకుంటున్నా. ఈరోజు ఇది తీసుకుని వెళ్ళలేదు, అందుకని చెప్పి ఇంకా ఇంటికి వచ్చాక వేసుకుంటున్నా. టైం ఎయిట్ థర్టీ ఫోర్ అయింది. ఇప్పుడు మార్కెట్కి కూడా వెళ్ళాలి, మందులు వేసుకుని ఇంక మార్కెట్కి వెళ్దాం రండి. ఈ మందులు అసలు ఎంత భయంకరమైన స్మెల్ వస్తుందంటే బాబోయ్, అంత బాగా వాసన రాదు, ఎగ్జాక్ట్ మందులు వాసన వస్తుంది. ఇది ఇది జుట్టుకి, నెయిల్స్కి, స్కిన్కి మంచిది అని చెప్పాను కదా, ఈ ట్యాబ్లెట్ వాళ్ళు చెప్పారు నాకు మెడికల్ షాప్లో. ఈ మధ్యన కొంచెం నీళ్ళు ఎక్కువ తాగుతున్నాం, ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు. పనిగట్టుకుని మందులకు నీళ్ళ నీళ్ళ కోసం మందులు, మందుల కోసం నీళ్ళు వేసుకోవాలంటే వాసన అస్సలు చూడకూడదు దీన్ని. మింగేటప్పుడు ఇంకా వాసన వస్తుంది, అది అస్సలు బాగోదు బాబాయ్. చల్లగా వస్తుంది గాలి.
ఈరోజు పొద్దున్న నుంచి వ్లాగ్ ఏం షూట్ చేయలే, ఆఫీస్కి కంగారు కంగారుగా వెళ్ళిపోయా. నో టుడే, కొంచెం ఓన్లీ కాఫీ ఎక్కువ. సో ఇప్పుడు ఏదన్నా తెచ్చుకొని తినాలి, ఆకలేసేస్తుంది. ఇది నేనే.
నువ్వేనా? మరి ఇన్ని రోజులకు వచ్చినాక షాక్ గానా?
చాలా నెలలైంది నేను రాక మార్కెట్కి.
హీరో తీసుకోపో.
ఎంత ఏంటి అంత గ్రీన్ కలర్ లో ఉన్నాయి అవి?
ఇదే నలభై ఏళ్ళు కదా. మరి గ్రీన్ అవి వేరే అయితే చేదు ఉండదా?
ఏమో ఎంత ఇవి? ఏ ఎట్లున్నావే?
నాకన్నా పైసలే అన్నా?
ఏంటి వంకాయలన్నీ పుచ్చులున్నాయి?
పుచ్చులున్నాయా? అవి సూపర్ ఉన్నాయి నీలాగా.
అబ్బో దేవుడా, భలే సోపేసావులే.
ఎంత ఇవ్వాలి? అర్ధ కిలో నాకు ఒక కిలో?
ఎంత అవి?
అర్ధ కిలో ఇరవై.
నిజంగానే పుచ్చులున్నాయి కదనే.
ఏడు ఎందుకు? ఒక పుచ్చు తీయి అలాకెళ్ళి.
ఇది అదంత కనపడుతుంది, అది పుచ్చు కదా నీ.
ఏది?
అదిగో ఆ ఒక్క పుచ్చిది అన్న ఫ్రీగా ఇవి అయితే.
మంచి మంచి ఏమంటే వేస్తాయా?
నేను ఎక్కువ వీళ్ళ దగ్గరే తీసుకుంటాను. వీళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు అనమాట. చాలా ప్రేమతో, అక్క ఎప్పుడు రావట్లేదు ఏంటి, చాలా రోజులు అయ్యింది, నువ్వెందుకు రావట్లేదు, ఇక్కడికి రాకపోతే మంగళవారం మార్కెట్కి రా అని చెప్పి అంటున్నారనమాట. కొంతమంది ఇలా ఉంటారు కదా, అదే వీళ్ళకి మనకి ఎప్పుడో ఎన్నో జన్మల సంబంధం మేబీ, కానీ మంచిగా పలకరిస్తారు అక్క చెల్లెళ్ళు ఇద్దరూ కూడా. ఇంకా మార్కెట్ నుంచి పునుగులు తెచ్చాను. చెప్పాను కదా ఏమీ తినలేదు ఆకలేస్తుంది అని. పునుగులు తెచ్చి ఇంకా మంచిగా స్నానం చేసేసి వచ్చి అవి కూర్చుని ప్రశాంతంగా తింటున్నాను టీవీ చూస్తూ. ఏంటో తెలియదు కానీ లెవెన్ థర్టీ వరకు పడుకోలేదు ఈరోజు. ఇంకా లే రేపు అన్నీ లేచి ఫాస్ట్గా క్లీన్ చేద్దామని అనుకున్నాను, కానీ కొంచెం బ్యాక్ పెయిన్ కూడా వస్తుందని చెప్పి ఇంకా అలా కూర్చున్నాను అనమాట. మార్కెట్ నుంచి ఏమేమి కూరగాయలు తెచ్చానో చూపిస్తున్నాను. అక్క దగ్గర తీసుకుంటే చెల్లి కోపం, చెల్లి దగ్గర తీసుకుంటే అక్కకి కోపం అనమాట వాళ్ళిద్దరికీ. సో బ్యాలెన్స్డ్గా తన దగ్గర ఒకటి తీసుకుంటే తన దగ్గర ఒకటి తీసుకోవాలన్నమాట. సో అలా తీసుకున్నాను. బీరకాయలు, టొమాటో, వంకాయలు, చిక్కుడుకాయ, కొత్తిమీర ఇవి తీసుకున్నాను అంతే.
పాపం చాలా ప్రైస్లు అయితే తక్కువ ఉన్నాయి. టెన్ రూపీసే టొమాటో, వంకాయలు టెన్ టెన్ రూపీసే పావు కిలో. చిక్కుడుకాయలు నాకు తెలిసి అది కూడా టెన్ రూపీసే అనుకుంటా. కొత్తిమీర టెన్ రూపీస్, బీరకాయ ఒక్కటే, బీరకాయ కూడా టెన్ రూపీసే, మర్చిపోయాను. పాపం చాలా ఫీల్ అవుతున్నారు అసలు సేల్ అవ్వట్లేదు అని చెప్పి. అయినా ఎండాకాలం కదా, ఇంకా మంచిగానే సేల్ అవుతాయి, మళ్ళీ రేట్లు కూడా పెరుగుతాయి కదా అని అంటే అలాగే ఉండాలి అని అంటున్నారు. అదేంటి మీరు కూడా ఎక్కువ రేట్లు పెట్టి తేవాలి కదా అని అన్నాను అనమాట. పాపం అనిపిస్తుంది.
టైం ఆల్మోస్ట్ పదకొండున్నర అలా అవుతుంది అనుకుంటా. ఈరోజు ఏంటో రేపు హాలిడే కదా, పొద్దున్నే లేచి క్లీన్ చేద్దాము అని అనుకుంటున్నా, త్వరగా పడుకోవాలి అని అనుకుంటున్నా, అయినా కానీ పడుకోలేకపోతున్నాను. అందుకే ఇప్పుడే జస్ట్ అక్కడి నుంచి లేచి వచ్చి ఇది రాసుకుంటున్నా. వాసన మట్టికి అస్సలు బాగోదు, కానీ ఇది రాసుకుంటే కొంచెం డిఫరెన్స్ అయితే వచ్చింది. నా వీడియోస్ నచ్చుతున్నాయి అని అనుకుంటున్నానండి. Thank you so much అండి. మాది హాల్ వీడియో ఒకటి నేను పోస్ట్ చేశాను కదా, దానికి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. చాలా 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 thanks అండి. మీరు ఎవరన్నా చూడకపోతే వెళ్ళి చూడండి ఒకసారి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ రీజన్ కూడా చెప్తాను. నేను ఇంట్లో ఉంటే నైంటీ పర్సెంట్ నేను క్లీన్ చేస్తానే ఉంటాను. ఈ మధ్యన నేను వీడియోస్ తీయడం స్టార్ట్ చేస్తున్నా. ఈ మధ్యన అంటే ఒక one in one and half year నుంచి వీడియోస్ తీయడం చే ఉంది కాబట్టి నాకు టైం సరిపోవట్లేదు. కానీ ఇదివరకు అయితే వీడియోస్ లేని టైంలో అయితే క్లీన్ చేసేసి మంచిగా పడుకునేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు అలాగ కాదు, వీడియోస్ తీయాలి, క్లీనింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే చాలా పనులు ఉన్నాయి నిజం చెప్పాలంటే. సో వాటితో పాటు నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఇంట్లో పని చేసుకోవాలి, కుకింగ్ చేయాలి, మొక్కల్ని పెంచుకోవాలి, ఊర్లో వాళ్ళతో మాట్లాడుకోవాలి, చాలా పనులు ఉన్నాయి అన్నమాట. సో మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నానండి. మంచి మంచి వీడియోస్ ఇస్తాను, ఇంకా మంచి మంచి కంటెంట్తో వస్తాను డెఫినెట్గా మీ ముందుకి. నాకు క్లీనింగ్ అంటే బేసిక్గా చాలా ఇష్టము, అందుకే నేను డైలీ వ్లాగ్స్ చూస్ చేసుకున్నాను అనమాట. వ్లాగింగ్కి అంత ఎక్కువ డబ్బులు రావు అని అంటున్నారు. డబ్బులు మ్యాటర్ కాదు, కాకపోతే నా వీడియోస్ చూస్తున్నారు, అట్లీస్ట్ ఒక్కళ్ళో ఇద్దరో నా వీడియోస్ మంచిగా ఉన్నాయి అని, లేకపోతే నాలాగా ఫాలో అవుతున్నానని చెప్తారు అని అనుకుంటున్నాను. Let's hope for the best. చూస్తానండి. సో మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటానండి. అంతవరకు బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. అంతవరకు బాయ్.
నేను అలోవెరా జెల్ తెప్పించినప్పటి నుంచి కూడా కొంచెం మంచిగా అనిపించింది నాకు. నేను పడుకునే ముందర రాసుకుందాంలే అని అనుకుంటాను, కానీ ఇంకప్పుడు నాకు ఇంకా నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, ఇంక బాబోయ్ ఏం రాసుకుంటాంలే అని పడుకుంటా. అందుకే ఈ మధ్యన స్నానం చేసిన వెంటనే రాసుకుంటున్నాను. కానీ ఈరోజు అయితే పడుకునే ముందర కంపల్సరిగా రాసుకునే పడుకోవాలి అని అనుకున్నాను, అందుకే ఇప్పుడు రాసుకుంటున్నా. మళ్ళా ఇప్పుడు ఎండాకాలం కదా, నాకు ప్రాబ్లం ఏంటంటే ఎండాకాలం అలాగే శీతాకాలం పెదాలు సైడ్స్లో పగిలిపోతాయి, చాలా పెయిన్ వస్తుంది. ఇంకా ఇలాంటి లిప్ బామ్స్ కంపల్సరీ. నేను వ్యాజ్లైన్ రాసుకుంటున్నా, లిప్ బామ్ కూడా కాదు, స్మెల్ ఉండదు కదా వ్యాస్లైన్, అది రాసుకుంటున్నాను అనమాట. ఇలాంటివి కొంచెం అలాంటివి క్యూర్ చేసేస్తాయి గమ్ముని అని చెప్పి ఇలాంటివి రాసుకుంటున్నా. విజయవాడలో ఉన్నప్పుడైతే బాబోయ్ చాలా ఘోరం అన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి.